అందరు భక్తి దేని ద్వారా వస్తుందంటే భయం ద్వారా భక్తి వస్తుంది పిల్ల అబ్రహతో ఏం చూశాడు అబ్రహంలో అబ్రాహ్మలో ఏం చూసాడు చెప్పనా ఏమ్మా ఆది కాండం ఇరవై రెండు ఆ ఇత్యము పదకొండవ వచ్చినలో ఏమంటాడు తెలుసా పరలోకము నుండి అబ్రహమా అబ్రహమా అతని పిలిచును అందుకతడు చిత్తము ప్రభువా అను అప్పుడైనా ఆ వాని మీద చేయి వేయకుము అతను ఏమి చేయకు నీకు ఒక్కడైన నీ కుమారుని నీవు నాకు ఇవ్వటానికి నీవు వెనెత్తలేదు గనుక నువ్వు దేవునికి భయపడుచున్నావని ఎందువలన నాకు కనపడుచున్నది అబ్రహములో ఏం చూశాడంట దేవుడు భయము చూశాడంట పిల్లరా ఏ భయము తెలుసా దేవునికి ఇవ్వటానికి ఏ మాత్రం కూడా వెనకాడలేదంటీ ఎవరికి భయపడి ఎవరు కర ఎవరు భయపడి ఏం చేయలేదంట అతడు దేవుని ఇవ్వటానికి ఏ మాత్రము తీయలేదు అనకా ఈ క్రిస్మస్కి మీరు ఎంత వేసుకున్నారో నాకు తెలీదు ఎంత పో నాకు తెలీదు ఎంత ఖర్చు పెడుతున్నారో నాకు తెలీదు కానీ దానిలయ్య గారు మంచి దైవజనుడు అండి చప్పట్లు కూడా ఉంటుంది గట్టిగా అయ్యే తప్పట్లే బాబు మంచి దైవజనుడు నేను ముందు అయ్యగారిని చూస్తూ ఉంటాను ఏంటి పరిశీలిస్తూ ఉంటాను ఎక్కువ నా పరిశీలన ఎక్కువ నన్ను ఎవరు పిలిచినా పరిశోధన చేస్తూ ఉంటాను ఓహో పర్లే కానీ దానిలయ్య గారు నాకు నచ్చారండి మంచి తగ్గింపు దైవజనుడు ఆయన మంచి దైవజనుడు దేవుని సన్నిధిలో నిజంగా దేవుని సన్నిధిలో ఎక్కువ ప్రార్థించే దైవజనుడు ఎవరంటే మీ దానిలయ్య గారు